Hi friends, welcome back to our channel. మనం వచ్చేసి ఈరోజు మన మిరప తోటకి ఒక 4 రకాల మందుల్ని కలిపి స్ప్రే చేస్తున్నాను మిత్రులారా. అవేంటో ఒకసారి చూద్దాం పదండి. సింజెంటా కంపెనీ వారి పోలోనండి, డైఫెన్థురాన్ ఉంటుంది, 50% WP vegetable powder రూపంలో ఉంటుంది అనమాట. సో ఈ పోలోని తీసుకున్నాను. దాంతోపాటు mahadhan కంపెనీ వారి flowering special అండి. దీంట్లో NPKs అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, సల్ఫర్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో వీటి వలన మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువ మోతాదులో రావడము, మొక్క అనేది స్ట్రాంగ్గా బలంగా ఉండడము, దాంతోపాటు డార్క్ గ్రీన్ లాగా తయారవడానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఈ మనకు ఈ polo వచ్చేసి త్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లై ప్రతి దాని మీద పనిచేసి మనకు బొబ్బర రానియకుండా కూడా పనిచేస్తుంది అనమాట. ఇది మనము స్టార్టింగ్ స్టేజ్ నుంచి అప్పుడప్పుడు వాడుతూ ఉండాలండి, మంచి మందు అనమాట ఇది. దీంట్లో మనము ఈ ఐపీఎల్ కంపెనీ వారి 5Gని తీసుకున్నాను ఈ సమయంలో. ఎందుకంటే మొక్క స్ట్రెస్కి గురవుతుంది బాగా, కాబట్టి ఇది కొంచెం రిలీఫ్ చేసి మొక్కని ఆరోగ్యకరంగా ఉంచడంలో హెల్ప్ చేస్తుంది అనమాట. దీంట్లో మనకు హ్యూమిక్, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది. సో ఐపీఎల్ కంపెనీ వారి 5Gని తీసుకున్నాను. సో మంచి రిజల్ట్ తెప్పిస్తుంది అనమాట. సో మనకు గ్రోతింగ్ అనేది డార్క్ గ్రీన్ కలర్లో రావడంలోను, దాంతోపాటు పూత పిందె రాలడాన్ని ఆపడాన్ని, దాంతోపాటు పూత రావడంలోను కూడా మంచి గ్రోతింగ్ రావడంలో సపోర్ట్ చేస్తుంది అనమాట ఈ సమయంలో. అందుకే ఇది తీసుకున్నాను అనమాట, ఐపీఎల్ కంపెనీ వారి 5G. ఇప్పుడు ఒక 25 ట్యాంకులు, దాంతోపాటు సాయంత్రం ఒక 25 ట్యాంకులు స్ప్రే చేద్దామన్నట్టుగా కొన్ని ఉంచుకున్నానండి. చూశారు కదా, ఆల్రెడీ ఉందన్నమాట. సో దాంతోపాటు మనము అదనంగా malathion కలిపి స్ప్రే చేస్తున్నానండి. చెట్టు మెత్తటి గ్రోతింగ్ రావడం కోసము, దాంతోపాటు మైట్స్, వైట్ ఫ్లై, అఫిడ్స్ వీటి మీద పనిచేస్తే దీంట్లో malathion 50% EC గ్రోమర్లో తీసుకున్నాను. సో మలమారా నుండి, సో సితియాన్ అని కూడా ఉంటుంది గ్రోమర్లోనే, కొరమండలోడిది. సో malathion అనమాట. ఈ 3 4 కలిపి ఈరోజు మన మిరపతోటకి స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట.